శాంతి భద్రతల పరిరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. బాధ్యత గల శాసనసభ్యులు బజార్న పడి రచ్చ చేయడం బాధ కలిగించిందన్న ఉప ముఖ్యమంత్రి భట్టి స్వేచ్ఛ మితిమీరితే ఏం చేయాలో తెలుసని ఘాటుగా స్పందించారు. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఘర్షణను కాంగ్రెస్కు అంటగట్టడమేంటని శ్రీధర్బాబు ప్రశ్నించారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, భౌతిక దాడులకు దిగడం సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ హితవు పలికారు.
ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి ఘర్షణలపై రాష్ట్ర ప్రభుత్వం తీవ్రస్థాయిలో స్పందించింది. బాధ్యత గల శాసనసభ్యులు బజారున పడటం బాధ కలిగించిందన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్వేచ్ఛ మితిమీరితే ఏం చేయాలో తెలుసని ఘాటుగా వ్యాఖ్యానించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఏం చేయాలో అదే చేస్తామని తేల్చి చెప్పారు. ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉండాలన్నదే తమ అభిమతమని స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కాచాపూర్లో 132 కేవీ సబ్స్టేషన్ నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మరో మంత్రి శ్రీధర్బాబుతో కలిసి శంకుస్థాపన చేశారు.
సరే, శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్లే బజారును పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బజారును పడి అట్లా తన్నుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాం. వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతా ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, తప్పనిసరిగా చేస్తాం. మీలాగా ఎల్ఓపి స్థానం లేకుండా చేశారు, కుర్చీ లేకుండా చేశారు, నా స్థానాన్ని ఇంకోళ్ళకి ఇచ్చారు. ఆ రకంగా పచ్చిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇంకా మళ్ళీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు జనం. దయచేసి ఇప్పటికైనా వాళ్ళు ప్రజాస్వామ్య విలువల గురించి కానీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకుంటుంటే మంచిది. సభలోకి ప్రతిపక్ష నాయకుడు రాకపోతే కూడా గౌరవంగా మేమే వస్తే బాగుంటుంది, వారు వచ్చి ఆలోచన చెప్తే బాగుంటుంది అని కూడా చెప్పాము. వారిలాగా మీరు వస్తే మేము మైక్ ఇయ్యం, మైక్ కట్ చేస్తామని చెప్పలేము.
ప్రాంతీయ విద్వేషాలు ఎవరు రెచ్చగొడుతున్నారని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ని ప్రశ్నించారు. హైదరాబాద్లో నివసించే వారిని కాంగ్రెస్ ఏనాడూ విమర్శించలేదని స్పష్టం చేశారు. అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి ఇద్దరూ చేసింది తప్పేనని పొన్నం ప్రభాకర్ అభిప్రాయపడ్డారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, భౌతిక దాడులకు దిగడం సరికాదని హితవు పలికారు. శాంతి భద్రతల విఘాతం కలుగుతోందని బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు.
ఎవరి పేర్ల గురించో ఎవరి గురించో అటువంటి అవసరం లేదు మనకు. మేము శాంతి భద్రతలకు సంబంధించి, వాళ్ళు రాజకీయపరమైనటువంటి అంశాలకు సంబంధించి మహిళలు కించపరిచే విధంగా మాట్లాడిన మహిళలు, లేదా ఇంకా ఆంధ్ర వాళ్ళని అవమానపరిచిన వాళ్ళు, రకరకాల అంశాలు ఇక్కడ ఉన్నాయి సెన్సిటివ్ సబ్జెక్టులు. వాటన్నిటినీ ప్రేరేపితం కాకుండా శాంతి భద్రతలకు భంగం కలగకుండా చట్టరీత్యా కఠినమైన చర్యలు ఉంటాయన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంటికాడికే స్వేచ్ఛ ఏం శాంతి భద్రత? హత్యలైనాయా, మానభంగాలైనాయా, ఏం జరిగినాయి? వట్టిగా శాంతి భద్రతలు శాంతి భద్రతలని రోడ్డు ఎక్కి ఉరుతా ఉన్నారు. ఏం జరిగింది? అలా ఏం జరుగుతుంది? అరే మేము ఎలా మళ్ళీ చెప్తా ఉన్నాం, the Telangana police ఆనాటికి ఈనాటికి మారలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేమేం పోలీసులు అవమానపరిచే విధంగా మాట్లాడలే. ప్రభుత్వ విధానాన్ని విమర్శించడం, ప్రభుత్వ చెప్పు చేతుల్లో బానిసలు కావద్దని చెప్పినాం. ఇవాళ మేము స్వేచ్ఛగా శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసులు ఫ్రెండ్లీ పోలీస్ అయినప్పటికీ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిపైన ఉక్కుపాదం మోపనం.
ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఘర్షణను కాంగ్రెస్కు అంటగట్టడమేంటని IT మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు.